కానీ ఈ ఛాలెంజింగ్ సిరీస్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి ఎలా ఉండబోతుంది?
I mean batter especially batter అనుకుని ఏం ఫాస్ట్ బౌలర్ నేను ఒప్పుకోరు కానీ, బట్ బ్యాటర్స్కి ఏంటంటే ఏజ్ అవే కొద్ది ఆ సైట్, ఐ సైట్ అనేది కొద్ది తగ్గుతుంది, ఆ రిఫ్లెక్షన్స్ అనేది తగ్గుతుంది. సో that's డెఫినెట్గా I think it's a talking point. అది ఎలా అప్రోచ్ అవుతారని చూడాలి. ఆల్రెడీ మనం చూస్తాం సోషల్ మీడియాలో రోహిత్ శర్మ అట్లీస్ట్ ఆ మ్యాచ్ సినారియో ఇక్కడ ముంబైలో ఆడడం అనేది చూసాం. సో కానీ కోహ్లీ దగ్గర నుంచి లార్డ్స్లో వెళ్ళి ప్రాక్టీస్ చేయడం చూసాం. But match practice is always match practice. International match that too against Australia in Australia మంచి ఫామ్లో ఉండాలి, అక్కడ ఫెయిల్ అవడం చూస్తూ ఉంటాం. బట్ వీళ్ళకి ఉన్న బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ ఏంటంటే వీళ్ళ ఎక్స్పీరియన్స్. ఆల్రెడీ చాలాసార్లు 2008లో తను ఫస్ట్ టైం టూర్ చేశాడు రోహిత్ శర్మ, అప్పుడు పెర్ఫామ్ చేయడం చూసాం విబీ సిరీస్లో. సో కోహ్లీ ఆబ్వియస్లీ పర్త్లో తన లాస్ట్ టైం ఆడేటప్పుడు ఇదే పర్త్లో ఫస్ట్ వన్ డే ఆడుతున్నాం కాబట్టి టెస్ట్ సిరీస్లో తను 100 కొట్టడం అనేది చూసాం కాబట్టి సమ్వేర్ ఆ పాజిటివ్స్ ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి I think they will come with experience కాబట్టి ఆ అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. బట్ అదర్ సైడ్ మీరు కాయిన్ అడిగారు, సి ప్రాక్టీస్ లేదు, బ్యాటింగ్ ప్రాక్టీస్ లేదు, Match practice లేదు.
Match practice.
See it's all differs, time will show. ఈ 3 వన్ డేస్లో అది ఆ 3 వన్ డేస్ ఇలా ఆడితే డెఫినెట్గా ఏదో ఒక మ్యాచ్ పెర్ఫార్మ్ చేస్తారు. ఆ మ్యాచ్ పెర్ఫార్మెన్స్ నాకు కావాల్సింది. మ్యాచ్ విన్నింగ్ పెర్ఫార్మెన్స్ అవుతే చాలామందికి హ్యాపీగా ఉంటుంది. ఎందుకు హ్యాపీగా ఉంటుంది అంటే వీళ్ళ మీద డెఫినెట్గా eyes on him and management వీళ్ళందరూ క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు కాబట్టి వీళ్ళు పెర్ఫామ్ చేస్తే మేనేజ్మెంట్కి హ్యాపీ ఉంటుంది, ఫ్యాన్స్కి హ్యాపీ ఉంటుంది. 2027 వరల్డ్ కప్ ఎవరైతే హోస్ట్ చేస్తున్నారో వాళ్ళకి హ్యాపీ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు రాకపోతే వరల్డ్ కప్ అంతా డౌన్ ఉంటుంది. వీళ్ళు వస్తే వీళ్ళు ఆడితే డెఫినెట్గా హ్యాపీగా ఉంటుంది.